Good morning friends, Lakshman Telugu vlogs. మనం ఈరోజు గుంటూరులో అయితే ఉన్నాము. ఇది నేషనల్ హైవే అన్నమాట. నేషనల్ హైవే మీద అయితే ఉన్నాము. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకము. కారణం ఏమిటి అంటే ఈరోజు మనం వినాయకుని ఒక దేవాలయంకి అయితే మళ్ళీ తీసుకొని వెళ్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇంత పెద్ద వినాయకుని ఏకశిలా విగ్రహం అనేది మన రాష్ట్రంలో ఎక్కడా లేదనమాట. ప్రస్తుతం మనం వెళ్ళే ఆ దేవాలయంలో మాత్రమే అంత పెద్ద ఏకశిలా విగ్రహం అయితే ఉండటం జరిగింది. ఆ దేవాలయంకి అయితే మనం అయితే ప్రస్తుతం వెళ్తున్నాము. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఇంత పెద్ద ఏకశిలా విగ్రహం ఇంకెక్కడైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. మనం ఆ దేవాలయం వద్దకైతే బయలుదేరదాం ఫ్రెండ్స్. వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవాలయం చేరుకోవాలి అంటే గుంటూరు నుంచి చిలకలూరిపేట వెళ్ళే నేషనల్ హైవేలో గుంటూరు నుంచి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దేవాలయం ఉండటం జరిగింది. ఈ దేవాలయం నేషనల్ హైవే ప్రక్కనే మనకైతే కనిపిస్తుంది. మనం చూస్తున్న ఈ దేవాలయాన్ని క్రెయిన్ ఒక్కపొడి వాళ్ళు అయితే కట్టించారు. ఈ దేవాలయంలోని శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామితో పాటు మనం మహావిష్ణుమూర్తి, అంబికామాత, కాశీ విశ్వేశ్వర స్వామి, సూర్యనారాయణమూర్తి అంటే సూర్య భగవానుడు ఈ దేవాలయంలో కొలువై ఉన్నారు. మనం చూస్తున్న ఈ ఆర్చి దాటి మనం ముందుకు వెళ్ళగానే మనకి ఈ విఘ్నేశ్వర స్వామి అయితే ఒక్కసారి చూడండి. 25 తలలు కలిగిన విఘ్నేశ్వర స్వామి మనకైతే దర్శనం అయితే ఇస్తారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. విఘ్నేశ్వర స్వామి 25 తలలు కలిగిన ఈ స్టాచ్యూ. దీని గురించి మీరైతే కామెంట్ కూడా చేయండి. ఇక మనం చూస్తున్న ఈ ప్లేస్ మొత్తం కూడా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక మనం ఈ టెంపుల్ లోపలకి వెళ్ళి లోపల ఉన్న వ్యూ మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవాలయం ఇది. మనం లోపలకైతే వెళ్దాం. లోపల వెళ్ళి మొత్తం కూడా మనమైతే చూద్దాం. ఈ దేవాలయంలోకి వెళ్ళటానికి ఈ దేవాలయం చుట్టూ 4 దిక్కుల నుంచి కూడా మనం ఈ దేవాలయంలోకి వెళ్ళటానికి గాలి గోపురాలు అయితే ఉంటాయి. ఇక మనం లోపలకైతే వెళ్దాం. మనం చూడండి, మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదా. చాలా అద్భుతంగా ఈ ధ్వజస్తంభం అయితే ఏర్పాటు చేయటం జరిగింది. అలానే మనం వస్తున్న ఈ గాలి గోపురం కూడా 72 అడుగుల హైట్ అయితే ఉండటం జరిగింది.
ఇంత అద్భుతమైన దేవాలయాన్ని కట్టించిన క్రెయిన్ ఒక్కపొడి వాళ్ళని మెచ్చుకోక తప్పదనమాట. ఇక ఈ దేవాలయం అందరూ కూడా చూడాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇది రీచ్ అయితే వెళ్ళటం జరుగుతుంది. అలానే ఈ దేవాలయం ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఈ విఘ్నేశ్వర స్వామి మనకి కనిపిస్తున్న ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం కూడా చుట్టూ 30 విగ్రహాలు అయితే ఏర్పాటు చేయటం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం ఈ ప్లేస్కు వస్తే వినాయకుని విగ్రహాలు మొత్తం కూడా ఇక్కడే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక మనం అలానే మనం చెప్పుకునే విధంగా శ్రీ వరసిద్ధి చతుర్ముఖ విఘ్నేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు గుంటూరు వస్తే ఖచ్చితంగా ఈ దేవాలయం దర్శించండి. ఈ దేవాలయానికి 4 దిక్కుల మహావిష్ణుమూర్తి, అంబికామాత, కాశీ విశ్వేశ్వర స్వామి, సూర్యనారాయణ దేవాలయంతో ఉండటం జరిగింది. మొట్టమొదటిగా మనం మహావిష్ణుమూర్తి దేవాలయంతో ఒకసారి అయితే దర్శనం అయితే చేసుకోండి. ఆ విష్ణుమూర్తి దీవెనలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేయవలసిందల్లా ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ కూడా రీచ్ అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ మనం అంబికామాత దేవాలయాన్ని అయితే ఒకసారి చూడండి. అంబికామాత దేవాలయం ఇక్కడైతే ఉండటం జరిగింది. మనం చూస్తున్న ఈ దేవాలయం అంబికామాత దేవాలయం. ఒక్కసారి అయితే దర్శనం అయితే చేసుకోండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం కూడా ఉండటం జరిగింది. అక్కడ కూడా మనం వెళ్ళైతే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ దేవాలయం ఎలా ఉందో మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే హోమం అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్తే ఇక్కడే మనకి కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడే కాశీ విశ్వేశ్వర స్వామి అయితే ఉండటం జరిగింది. ఇక్కడ నుంచి మనం ప్రక్కనే ఉన్న ఒక వినాయకుని విగ్రహం అయితే చూడండి. ఈ ప్లేస్లోనే అందరూ కూడా కొబ్బరికాయలు అయితే ఈ ప్లేస్లోనే కొడతారనమాట. అలానే ఈ దేవాలయాన్ని కట్టించిన వారి విగ్రహాలు అయితే ఒక్కసారి అయితే చూడండి. వీళ్ళే ఈ దేవాలయాన్ని కట్టించడం జరిగింది. ఈ దేవాలయం సూర్యనారాయణమూర్తి దేవాలయం. సూర్యనారాయణమూర్తిని కూడా దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కారణం ఏమిటి అంటే ఒక్క లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవటం జరుగుతుంది. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you friends.